మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్రలో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోటపోలూరు పంచాయతీలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి నిర్వీర్యం చేస్తూ ఎవరు కూడా ఈ యొక్క పథకంలో ఏ రోజుకైనా కూడా.
పెన్షన్ రావట్లేదా? 3 సంవత్సరాలు అంత ముందు వచ్చిందా? 3 సంవత్సరాల నుంచి అర్జీ పెట్టుకుంటున్నావా? కానీ రావట్లేదు.
అది ఎప్పుడు పడుతుందనో తెలియదు అక్క. 4 నెలలు అయిపోతుంది, 5 నెలలు అయిపోతుంది. అది పడిన రోజులు కూడా ఉన్నాయి.
వారానికి ఎన్ని రోజులు పోతావు పని ఉన్నప్పుడు?
7 రోజులు పోతాం అక్క.
మొత్తం పోతావు గారు అని పోయిన సంవత్సరం
అంటే లాస్ట్ చేసినప్పుడు లాస్ట్ 4 నెలలు.
వెంకటమ్మ సూలూరు.
కోరుతున్నాము. రాజశేఖర రెడ్డి గారు 100 రోజుల పని హామీని తీసుకొచ్చి మజ్జిగ అయితేమి, నీళ్ళు అయితేమి, కరువు పనులు చేయించి మమ్మల్ని అందరూ దివ్యంగా చూశాడు. పుష్కలంగా బాగా.
లేదు మేడం. మొన్న లేవలేని బిడ్డ బైక్ లో వస్తుంటే అట్టే కింద పడిపోయింది గుట్లకి. ఒక్క రోడ్డు కూడా బాగాలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు బాగా చేయండి. ఎట్టుపోయేది? ఎవరన్నా బాగాలేకుండా వస్తారు అర్ధరాత్రిలో, సరే వాళ్ళని తీసుకొని బాగలుగుతామా? ఆన్నే వస్తారు. ఏ ప్రభుత్వంలో మందులు అమ్మొచ్చమా? టౌన్ లో షాపుల్లో పెట్టుకోండి, పల్లెటూరులో మందులు అమ్మి ఏ ఊరన్నా వాళ్ళ జీవితం బాగుండదా? ఎవరైనా చూస్తున్నారా? ఎందుకని మేడం ఈ ఎంత 100 రోజుల పని 4 రోజులు పెడతాడు, 5 రోజులు పెడతాడు. అంతకుముందు 5 ఏళ్ళు ఇప్పుడు బతకడా? కూలి పనులు పోయి బతుకుతున్నాం. అయ్యా పెడితేనే సరిపోదు. అవి కూడా సరిగా డబ్బులు వేయరు.
అంటే కూడా లిక్కరే ఎక్కువ అమ్ముతున్నారు అంటే, లిక్కర్ మాఫియా చేసుకుంటూ, లిక్కర్ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్రాన్ని నడుపుతున్నారు అంటే ఎంత దురదృష్టకరం. ఉండాలి అన్న ఆలోచన ఎలా? వైసీపీ ఇదే చేసింది, కూటమి సర్కారు ఇదే చేసింది. లిక్కర్ షాపుల గురించి మాట్లాడుతున్నా నేను.
మేడం,
ఎక్కడ చూసినా ఉన్నాయి. బడులు గుడులు ఎన్నున్నాయో అంతకంటే ఎక్కువ లిక్కర్ షాపులే ఉన్నాయి. అవునా?
మరి ప్రభుత్వాలు ఏం ఆలోచన చేస్తున్నాయి? ప్రజల గురించి, ప్రజల మేలు గురించి ఆలోచన చేస్తున్నాయా, లేకపోతే ప్రజల్ని మత్తులో పెట్టి పరిపాలన చేసుకుందాం, వాళ్ళ పార్టీ వాళ్ళు లూటీ చేసుకుందామని ఆలోచన చేస్తున్నారా? మీ అందరిలో కూడా చైతన్యం రావాలి, మీ అందరిలో కూడా ఆలోచన పుట్టాలి. కాంగ్రెస్ ఉన్నప్పుడు రోడ్లు వేసి చేశారా? అన్నా, అన్నా, ఇదే కాంగ్రెస్ జెండా, ఇదే కాంగ్రెస్ జెండా మీ అందరికీ అన్నం ఇచ్చింది. ఒకప్పుడు మీ అందరూ ఓట్లేశారు, అవునా? మీకేమి కాంగ్రెస్ జెండా కొత్త కాదు. ఇదిగోండి హస్తం గుర్తు ఉంది బీజేపీ పార్టీ. అసలు ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన గాడ్సే మహాత్మా గాంధీని హత్య చేశారు. అలాగే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ నాయకుడు మోడీ హత్య చేయాలని చూస్తున్నారు. ఇద్దరికి పెద్ద తేడా లేదు, గాడ్సేకి మోడీకి పెద్ద తేడా లేదు. ఇద్దరు మహాత్మా గాంధీ, ఇద్దరు. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మహాత్మా గాంధీని ఆదరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే, మహాత్మా గాంధీ సిద్ధాంతాలను కూనీ చేసే పార్టీ బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసం ఎంతో పాటుపడ్డారు. అలాగే ఈ పథకం కూడా గ్రామంలో గ్రామ సభలు పెట్టి గ్రామానికి సంబంధించిన పనులు చేసుకునే వీలుండేటట్టు ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించారు. అంటే గ్రామంలో ఒక బావి కావాలా, లేక ఒక రోడ్ వేసుకోవాలా, లేక చేనులో ఏదైనా గట్టేసుకోవాలా, లేక పూడికలు తీయాలా, ఇలాంటివి ఏ పనులున్నా ఆ గ్రామస్తులే నిర్ణయించి గ్రామ సభలో దానికోసం ఉపాధి పని పెట్టి ఉపాధి పని చేయించుకున్నాక వేతనాలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ తెచ్చిన కొత్త చట్టంలో గ్రామాలకే